విష్ణుమూర్తి నరసింహ అవతారం ఎందుకెత్తాడు? అసలు నరసింహుని రూపం ఎందుకు అలా ఉంటుంది? మన హిందూ పురాణాల్లో పాపం ఎక్కువై ధర్మం క్షీణించినప్పుడు భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి ధర్మాన్ని రక్షిస్తాడు. అలా విష్ణుమూర్తి తన నాలుగో అవతారంగా నరసింహ అవతారం తీసుకున్నాడు. దీనికి కారణం హిరణ్యకశ్యపుడు బ్రహ్మదేవుడికి తపస్సు చేసి మానవుడి వల్ల కానీ జంతువుల వల్ల కానీ ఇంట్లో కానీ బయట కానీ రాత్రి కానీ పగలు కానీ భూమిపై కానీ ఆకాశం కానీ మరే ఆయుధంతో కానీ నాకు మరణం ఉండకూడదని వరం అడగడంతో బ్రహ్మదేవుడు వరం ఇచ్చేస్తాడు. అప్పటి నుంచి ఆ రాక్షసుడు వరగర్వంతో ఏ దేవతలను పూజించకూడదని తననే దేవుడిగా పూజించాలని షరతు పెడతాడు. కానీ హిరణ్యకశ్యపుడు కొడుకైన ప్రహ్లాదుడు మాత్రం నిత్యం హరినామాన్నే జపిస్తాడు. అది చూసిన హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడిని ఎన్నో హింసలు పెడతాడు. చివరికి నీ హరి ఈ స్తంభంలో ఉన్నాడా, ఉంటే రమ్మని చెప్పు అని గట్టిగా స్తంభాన్ని కొట్టడంతో నరసింహుడు ఉగ్ర రూపంలో స్తంభం నుంచి బయటికి వస్తాడు. ఆయన రూపం ఎలా ఉందంటే మనిషి శరీరంతో జంతువు తలతో, పగలు కాదు రాత్రి కాదు, సంధ్యా సమయంలో ఇంటా కాదు బయట కాదు, ద్వారం మధ్యలో, భూమిపై కాదు ఆకాశంపై కాదు, నరసింహుని ఒడిలో హిరణ్యకశ్యపుడిని ఉంచి ఎటువంటి ఆయుధం లేకుండా తన గోళ్లతోనే ఆ రాక్షసుడు పొట్ట చీల్చి బ్రహ్మ ఇచ్చిన వరాన్ని తెలివిగా ఉపయోగించి హిరణ్యకశ్యపుడిని వధిస్తాడు. ఓం నమో నారాయణాయ.